కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్ష మేరకు ప్రజానుగుణంగా పాలన కొనసాగిస్తుందని వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివికే నరసింహారావు స్పష్టం చేశారు. తెలుగు వారి కోసం ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడిన అమరజీవి పొట్టి శ్రీరాములు స్మృతివనం కోసం రాష్ట్ర ప్రభుత్వం అమరావతిలో ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల స్థలాన్ని కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. విజయవాడ వన్ టౌన్ కొత్తగుళ్ళు సమీపంలో ఉన్న కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో బీసీ, ఎస్సీ, ఎస్టీల నేతలు, ఆర్యవైశ్య సంఘాల ప్రముఖుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వాసవి ఫౌండేషన్ చైర్మన్ వివికే నరసింహారావు, ఆవోపా ఆంధ్రప్రదేశ్ మహిళా విభాగం అధ్యక్షురాలు ఏ నిర్మల, నగరాల మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం కోశాధికారి పిళ్లా శ్రీనివాసరావు, మాజీ కార్పొరేటర్ నూకల నాగేశ్వరరావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు స్మృతివనం ఏర్పాటు చేసి అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్కు అప్పచెప్పడం వల్ల త్వరితగతిన పనులు జరుగుతాయన్నారు. ప్రభుత్వ నిర్ణయం పట్ల భాషాభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఎస్సీ నాయకులు పల్లెపోగు ప్రసాద్, రాష్ట్ర బీసీ నాయకులు మరుపిళ్ల తిరుమలేష్, వాసవి క్లబ్ అధ్యక్షులు విఎల్ లక్ష్మీనారాయణ, ఆర్యవైశ్య రాష్ట్ర నాయకులు జాలాది వెంకటేశ్వరరావు, వాసవి సేవాదల్ అధ్యక్షులు బొగ్గవరపు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం నిన్నటి రోజున రాష్ట్ర రాష్ట్ర భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసం ప్రాణం అసులు అసులు అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మృతివనానికి గాను ఆరు ఎకరాల ఎనభై సెంట్ల స్థలాన్ని కేటాయించినందుకు కూటమి ప్రభుత్వానికి వాసవి ఫౌండేషన్ ఆర్వై సంఘాల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆ యొక్క స్థలాన్ని డెవలప్మెంట్ చేసి ఓ స్మృతివనంగా ఏర్పాటు చేసే బాధ్యతను పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్కి ప్రభుత్వం అప్పచెప్పింది. ఆ విధంగా చేయటం వల్ల చా తొందరలోనే అది కూడా ఓపెనింగ్ చేసే అవకాశం ఉంది. అది కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. వచ్చే సంవత్సరం మార్చి పదహారున పొట్టి శ్రీరాములు గారి స్మారక వనం స్మృతివనాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ చేసే ఉద్దేశంతో మా కమిటీ ట్రస్టును వాసవి ఫౌండేషన్ ఆర్వీ సంఘాలు కూడా పెద్ద ఎత్తున ఇప్పటి నుంచే కార్యక్రమం బిగిన్ చేసే ప్రయత్నాల్లో ఉన్నాం. త్వరలోనే కొద్ది రోజుల్లోనే శంకుస్థాపన కూడా చేయబోతున్నాం. ఈ విధంగా యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆశయాన్ని గుర్తించి ముఖ్యమంత్రి వర్యులు స్మృతివనానికి స్థలం కేటాయించడం చాలా మంచి అవకాశం. అటువంటి దానికి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా సంఘాల తరపున, విజయవాడ నగర ప్రజల తరపున. జై వాసవి, జై జై వాసవి.
మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మారక స్తూపం చిహ్నంగా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి స్థలం కేటాయించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి అవోపా అవోపా మహిళా విభాగం తరఫున. ఈ ఈ పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసి భాషా ప్రాతిపదికన మన రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి సపరేట్గా రాష్ట్రం రావాలని పోరాడిన వీరజీ వీర ప్రముఖ ప్రముఖులండి. ఆయన ఆయన గుర్తు పెట్టుకొని మన సీఎం గారు నారా చంద్రబాబు బాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నందుకు సర్వదా అన్ని సంఘాల తరఫున కూడా అందరూ హర్షం చేస్తున్నారు. Thank you very much.
Potti Sriramulu గారి స్మృతివనం ఏర్పాటు చేయడం కోసం వాళ్ళు అనేక రకాలుగా కృషి చేశారు. వారి కృషి ఫలితమే ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయకత్వంలో అమరావతిలో ఎనిమిది ఎకరాల పాయింట్ ఐదు కేటాయించడం, సారీ ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు కేటాయించారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఈ వాసవి సంఘాలకు చెప్పడం కూడా ఒక శుభసూచకం. ఎందుకంటే చాలా తొందరగా వారు చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. అన్ని సంఘాలు కలుపుకొని వీరు ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అలాగే అమరజీవి ప్రాణత్యాగం చేశారు మనకి, వారిని గుర్తించుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఈ వనం ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయం. ఎందుకంటే ఈ రాష్ట్రం ఉన్నంతకాలం అమరజీవి పొట్టి శ్రీరాములు మంది ఎవరు మరవరు. ఆ రోజు మనం ఎన్నో ఇబ్బంది పడేవాళ్ళం. మనం ఎప్పుడు కూడా మనల్ని మద్రాసి వాసిగా గుర్తించేవారు. వారి యొక్క త్యాగ ఫలమే ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్గా అలాగే తెలంగాణగా మనం చెప్పుకోగలుగుతున్నాం. జోహార్ పొట్టి శ్రీరాములు గారు.
జోహార్.